Hi, hello, welcome back to WOWMOM. నేను మీ విజయమోహన్, మీ అందరి ముందుకు వచ్చేస్తాను ఈరోజు ఒక మంచి వ్లాగ్ తీసుకొని. మరి ఈ వ్లాగ్ ఏంటి అనుకుంటున్నారా? చూస్తున్నారు కదా, సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అన్నట్టు ఉంది కదా, సందడి సందడిగా. బట్ ఇది సంక్రాంతి సందడి కాదండి, చాలా భయంకరమైన సందడి అనమాట. మండే వేసవిలో భయంకరంగా, అంటే లైక్ ఇప్పుడు కూడా మండుతూనే ఉంది ఎండాకాలంలాగే. సో ఇదే టైంలో అనమాట. సో మేము ఆ రోజు ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది మీకు అర్థమైపోతుంది. బట్ అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరున్నా ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా క్లిక్ చేసి వచ్చేసేయండి. మరి మంచి మంచి కంటెంట్ కోసం మీ ముందు నేను వచ్చేస్తూ ఉంటాను. సో తమ్నైల్ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది, నేను మా ఫ్యామిలీ అందరం కలిసి నెహ్రూ జూలాజికల్ పార్క్కి వచ్చేసామన్నమాట. జూలో ఏముంటుంది, ఏం చూస్తాము అంటే జంతువుల్ని చూస్తాము, అవునా? బట్ ఇక్కడ జంతువుల కంటే ఎక్కువగా మనుషులు ఉన్నారండి. చిత్ర విచిత్రమైన మనుషులందరూ మాకు అక్కడ కనిపించారనమాట. ఓకే చలో అక్కడికి వెళ్ళామా, చాలా విపరీతమైన ఎండ అనమాట. అసలు ఓపిక లేకపోయినా కానీ మా రచ్చు ఫోర్స్ చేస్తుందని చెప్పేసి అందరం బయలుదేరి వెళ్ళిపోయాము. పొద్దున్న పొద్దున్నే స్టార్ట్ అయ్యి వెళ్ళామన్నమాట. సో అక్కడికి వెళ్ళాక చూస్తే ఎంత రష్ అంటే విపరీతమైన రష్. పార్కింగ్ ఏరియా లేదు, లోపలికి కార్స్ అలౌ చేయట్లేదు, అంటే లైక్ కమర్షియల్ అయిపోయారనమాట. అందుకని చెప్పేసి కార్లు కూడా అలౌ చేయలేదు. సో అందరూ నడుచుకుంటూ లోపలికి వెళ్ళాలి. ఆ లోపలికి టికెట్ తీసుకుని వెళ్ళేందుకే మాకు ఆల్మోస్ట్ 45 మినిట్స్ పట్టిందనమాట. కొంచెం దూరం వెళ్ళగానే మాకు చాలా చాలా దాహం వేసేసి వెంటనే క్యాంటీన్ దగ్గరికి వెళ్ళిపోయాము. బట్ ఆ క్యాంటీన్ దగ్గర వెళ్తే విపరీతంగా ఉంది రష్. సో అక్కడ వెయిట్ చేస్తూ మా మోహనాగో అందుకే అలాగా చాలా వెయిటింగ్లో ఉన్నాడనమాట. వెయిటింగ్ అంటే అస్సలు పడదు మా మోహన్కి. సో అక్కడ నుంచుని అలాగా చూస్తూ ఉంటే వీళ్ళు వచ్చేసారు. వీళ్ళు రాగానే ఫస్ట్ ఓకే వాటర్ తాగేసి కాస్త ఇంటి నుంచి తెచ్చుకుని ఉన్నాయి కదా అవి తినేద్దామని చెప్పేసి. అండ్ ఆ రోజు మార్నింగ్ ఏం పాపం మా మోహన్ పులిహోర కలిపేశాడనమాట. పులిహోర కలపడం అంటే ఆ పులిహోర కలపడం కాదండి, నిజంగానే పులిహోర కలిపాడు. ఆ పులిహోర కలిపేసి బాక్స్లో పెట్టుకొని తీసుకొచ్చాడనమాట. ఎందుకంటే అక్కడ ఫుడ్ అది ఎలా ఉంటుందో అని ఒక్కోసారి డౌట్ కదా, అందుకని నిజంగా తెచ్చుకున్నది కూడా మంచిదైందనమాట మాకు. సో అక్కడ మా వాళ్ళు తినేసి కొంచెం తిన్నారనమాట. కొంచెం తిన్నాక ఎనర్జీ వచ్చింది ఆ రష్కి, ఆ వేడికి, ఎండకి దానికి. సో మా బంటుడైతే ఒక గొడుగు కూడా పెట్టేసింది. సో నేను ఆ గొడుగులో చక్కగా కూర్చుని పోయాను హ్యాపీగా. అలా అమ్మ వాళ్ళంతా తినేసాక ఇంకా నడక స్టార్ట్ చేసాం.
అట్లా చేసా కావాలి.
చేయొచ్చు, చేయకుండా చేసినా పోదు. ఇక్కడ ఓకే గైస్, ఇక్కడ బంటి ఉంటది, కాకపోతే ఎండగా ఉందని చెప్పి అది లోపలికి వెళ్ళిపోయి కూర్చుంది. లయన్కి
అగో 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 వస్తుంది.
అదిగోండి బంటి.
సో మన వచ్చోడు వచ్చేసి యాజ్ యూజువల్ మా బంటోడిని సతాయించడం స్టార్ట్ చేసింది అక్కడ కోతిని చూపిస్తూ. సో సిబ్లింగ్స్ అందరూ ఇలాగే ఉంటారండి, ఒకరినొకళ్ళు పీక్కుంటూ ఉంటారు, కొట్లాడుకుంటారు, తన్నుకుంటూ ఉంటారు, మళ్ళీ ఇద్దరు ఒకటే అయిపోతారు. మీ పిల్లలు కూడా అంతే కదా, అందరూ అంతే. ఎస్, మధ్యలో మనం వెళ్ళామా అయిపోయి మన బుర్ర తినేసి పీకి పాకం పడతారు. అందుకే వెళ్ళకూడదని ఈ మధ్యనే నేర్చుకున్నాను నేను కూడా.
జనరల్గా మేము ఎప్పుడు ఇక్కడికి వెళ్ళినా చాలా చాలా బాగుండేది. వెదరు క్లౌడీగా చల్లగా ఉండేది. అండ్ రిటర్న్ వచ్చేప్పుడు వాన కూడా పడుతూ ఉండేదన్నమాట. భలే బాగుండేది. బట్ ఇప్పుడు మాత్రం చాలా కమర్షియల్ అయిపోయింది. అండ్ జంతువులు అయితే ఒక్కటి కూడా కనబడట్లేదు అనమాట. సో చూస్తున్నారు కదా, అక్కడక్కడ అలా చిన్న చిన్న జంతువులు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఈ ఎండకి దానికి అసలు ఒక్క ఫెసిలిటీ కూడా లేదండి అక్కడ. భయంకరంగా ఉంది. అలా చిన్న చిన్న జంతువులు పాపం జనాల్ని చూసి నక్కి అలా ఉన్నాయన్నమాట. పాపము అంత తక్కువగా కనిపించాయి జంతువులు. సో మేమైతే చూసుకుంటూ అలా బయలుదేరాము. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఒక పులి పడుకుని ఉందన్నమాట. పడుకున్న పులిని ఎవరైనా లేపుతారా చెప్పండి? బట్ జనాలు మాత్రం ఇక్కడ పడుకున్న పులిని లేపడానికి చాలా ట్రై చేశారు. బట్ ఆ పులి మాత్రం లేవలేదన్నమాట. నిజానికి నాకు సింహం అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. బట్ పులికి ఉన్న హోందాతనము, ఆ గంభీరము సింహానికి అనిపించదు కదా, నాకైతే అట్లా అనిపిస్తుంది. సో అగో పులి అక్కడ పడుకుని ఉందన్నమాట. సో పాపం అది కూడా కనపడలేదు ఎవరికి అలా పడుకుని ఉండేప్పటికీ. సో అందరం ఆయన చూసుకుంటూ నడుస్తూ వస్తున్నాం అనమాట. ఎండకి మొహాలు కాకుల్లాగా అయిపోయాయి అనమాట. ఎండకి ఎంత ట్యాన్ అయిపోయి భయంకరంగా ఎర్రగా అయిపోయాయి.
ఆస్ట్రిచ్ అది.
ఆస్ట్రిచ్ అనుకుంటా.
ఏ కాదు,
ఆస్ట్రిచ్ అసలు అంత పొట్టిగా ఉండదు.
లేచి నుంచోలేదు నాన్న, కూర్చుంది ఇప్పుడు ప్రజెంట్.
ఆస్ట్రిచ్ అలా ఉండదు.
ఏ బాతేమో.
గిన్నె కూడా నాడు అంటారు.
గిన్నెకోడి ఇలా ఉంటుంది.
ఏం కాదు.
అసలు వీళ్ళు హారన్లు కొట్టి.
లాస్ట్కి ఈ బోర్డు చూసాక మాకు ఆ డౌట్ తీరింది, అది ఆస్ట్రిచా కాదా అనేది, ఈము కోడి అనమాట. సో అది డౌట్ తీర్చేసుకొని అలా నడుస్తూ ఉన్నాము. సో ఇదంతా కూడా చాలా వర్క్ నడుస్తుందండి. అండ్ చాలా వేస్ కూడా బంద్ చేసేసారు, మొత్తం అంతా కూడా ఎక్కడ వేస్ లేకుండా చేసేసారు. అండ్ క్యాంటీన్స్ అయితే ఎట్లా అరేంజ్ చేశారంటే ఎక్కడ పడితే అక్కడ క్యాంటీన్లు పెట్టేశారు. అసలు జూ పార్క్ ఇదివరకు ఎంత అందంగా ఉండేదో ఇప్పుడు ఆ అందం అంతా పోయిందనమాట. అంత వరస్ట్గా ఉంది అసలు. ఇంకోసారి ఇంకా వెళ్ళొద్దు అనుకున్నాము మేము. అంత కమర్షియల్గా అంత అసలు ఒక జంతువు కూడా లేకుండా అట్లా తయారు చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి తెల్ల నెమలి అసలు పురివిప్పి డాన్స్ చేస్తుందనమాట. అది పడితే అది అలా ప్రతిసారి మేము వచ్చిన జూ పార్క్కి వచ్చిన ప్రతిసారి కూడా సూపర్గా డాన్స్ చేస్తూ ఉంటుంది. అండ్ వాన పడుతుంది అని అనుకున్నాము, బట్ ఈసారి మాత్రం వాన లేదు, ఏమీ లేదు. ఎండకు మాడిపోయి వచ్చాము రిటర్న్.
సో ఇక్కడ చాలా వైల్డ్గా మన ఇండియన్ వుల్ఫ్ అయితే కనిపించిందండి. అదైతే అసలు గోడ దూకి బయటికి రావడానికి ట్రై చేస్తుంది, అట్లా ఉండింది. అండ్ ఎట్ లాస్ట్ మాకు ఏది కనపడలేదు. మొసళ్ళు కనిపించాయి బాగా, చాలా ఉన్నాయి. బట్ నేను అది కవర్ చేయలేకపోయాను. అండ్ లాస్ట్లో ఇక్కడ ఎండింగ్ టైం అయిపోయింది. అండ్ మాకు నడిచి నడిచి కాళ్ళు కూడా బాగా నొప్పి వచ్చేసాయి అనమాట. ఆ ఎండకి, మెయిన్ ఎండకి అసలు నడవలేకపోయాము ఎండలో. సో ఇక్కడ వచ్చేసి రెప్టైల్స్ దగ్గరికి వెళ్ళామన్నమాట. సో రెప్టైల్స్ దగ్గర అయితే అసలు మామూలుగా లేవండి, చాలా చాలా భయంకరమైన పాములన్నీ ఉన్నాయి, చాలా పాములు ఉన్నాయి. కొండ చిలువ, నాగుపాము, పసిరిపాము, కట్లపాము అన్నీ ఉన్నాయన్నమాట. సో నేను ఇంకేం మాట్లాడను, మీరే చూసేయండి, ఓకేనా?
అమ్మో! ఎంత భయంకరంగా ఉంది కదా! నాకు ఇష్టం పాము. 23 to 29 years అంట లైఫ్ స్పాన్.
16 to 9 meters, 1.6.
అగో అందులో
లాస్ట్లో ఇస్తున్నారనమాట టికెట్స్, అయిపోవస్తుంది, టైం అయిపోయిందని చెప్పేసి అక్కడ మాకు లాస్ట్లో టికెట్స్ దొరికాయి. అక్కడ లోపల వెళ్ళేప్పటికీ ఫుల్ రష్ ఉంది. అండ్ ఎవరికి వాళ్ళు ఎగ్జైట్ అయిపోతూ ఉన్నారనమాట. అగోగో అక్కడుంది, అగోగో ఇక్కడుంది అంటూ ఇదిగో తోక అదిగో పులి అన్నట్టు ఒక్కొక్కళ్ళు ఒక్కోటి అనేసుకుంటా ఉన్నామన్నమాట. అలా చూసుకుంటూ ఆ పాములన్నీ చూసుకుంటూ వచ్చేసాము. సో అదండి టోటల్గా మాకు అయిన ఈరోజు జూ పార్క్ సందర్శన ఈ విధంగా జరిగింది. బట్ ఎప్పుడు మాత్రం వెళ్ళొద్దు. ఒకటి రెండు సార్లు చూసిన వాళ్ళైతే ఓకే ఫినిష్, ఇంకా చాలు, బాబాయ్ టాటా గుడ్ బై అని చెప్పేసి వచ్చేయచ్చు అనమాట. సో అలా అనిపించింది నాకైతే. సో పిల్లల కోసం వెళ్ళినా కానీ జూ పార్క్కి ఎండాకాలం అయితే వెళ్ళకండి, చాలా కష్టమవుతుంది. సో కొంచెం చల్లబడినప్పుడే వెళ్ళండి, బాగుంటాయి. అండ్ యానిమల్స్ కూడా బయట ఉంటాయి. ఇదండి మా ఎక్స్పీరియన్స్. మరి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe and comment. And మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా క్లిక్ చేయడం మర్చిపోకండి. Keep supporting. Thank you. Bye bye.